Guntur west నియోజకవర్గం పరిధిలో కొత్తగా నిర్మించిన మంత్రి Vidadala Rajini కార్యాలయంపై తెలుగుదేశం Janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. కొత్త సంవత్సరం సెలబ్రేషన్స్ పేరుతో అర్ధరాత్రి Guntur వెస్ట్లో TDP Janasena కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. Vidadala Rajini కార్యాలయం ఎదురుగా ఉన్న ఎన్టీ రామారావు విగ్రహం వద్ద సుమారు గంటపాటు తిష్టవేశారు. Ys Jagan Vidadala Rajini కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మంత్రి కార్యాలయంలోకి దూసుకెళ్లారు. అడ్డొచ్చిన సెక్యూరిటీ సిబ్బందిని వదల్లేదు, వారిని కొట్టారు. కార్యాలయంలోనికి దూసుకెళ్లిన అనంతరం ఫ్లెక్సీలను చించివేశారు. వాటికి నిప్పంటించారు. రాళ్లతో అద్దాలను పగలగొట్టారు. చేతికందిన వస్తువులను ఆఫీస్ పైకి విసిరేశారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని వారిని చెదరగొట్టారు. పార్టీ కార్యాలయాన్ని Vidadala Rajini సందర్శించారు. కార్యాలయం మొత్తం కలియతిరిగారు. కార్యాలయం లోపల పడ్డ రాళ్లను మీడియాకు చూపించారు. ఈ ఘటన తనను దిగ్భ్రాంతికి గురిచేసిందని అన్నారు. Guntur వెస్టులో తన గెలుపు ఖాయం కావడం వల్లే TDP Janasena అల్లరి మూకలు ఈ దాడికి పాల్పడ్డారని విమర్శించారు. రాళ్లను తమ వెంట తీసుకొచ్చారంటే ఈ దాడి మొత్తం ప్రీ ప్లాన్డేనని చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, Pawan Kalyan ఆదేశాల మేరకే వారు దాడులకు పాల్పడుతున్నారని ధ్వజమెత్తారు. వెనక ఎవరు ఉన్నా కూడా వదిలిపెట్టబోమని అన్నారు. బీసీ మహిళగా Guntur ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన తనపై TDP Janasena కార్యకర్తలు అధికార దాహంతో భయభ్రాంతులకు గురి చేస్తున్నారని విమర్శించారు. ఇప్పటికే పోలీసులు కొందరిని అదుపులోకి తీసుకున్నారని, పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపి ఈ దాడి వెనుక ఉన్న వారి భరతం పడతామని అన్నారు. TDP Janasena కార్యకర్తలు తనను ఎంతగా భయభ్రాంతులకు గురి చేసినా భయపడే ప్రసక్తే లేదని, Guntur వెస్ట్లో విజయం సాధిస్తానని అన్నారు.